కాంగ్రెస్ సర్కార్ ఇంకా ఎన్ని రోజులుంటుందో త్వరలోనే తేలిపోతుందన్నారు బీఆర్ఎస్ నేతలు. గత పదేళ్లలో కేసీఆర్ నాయకత్వాన్ని రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసుకున్నామన్నారు. ఈ రెండేళ్లలో ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదన్నారు నేతలు. అందుకే మరో ఐదు వందల రోజుల్లో కేసీఆర్ను సీఎం చేసుకుందామని పిలుపునిచ్చారు.
జూబ్లీహిల్స్ బైపోల్ రిజల్ట్ షాక్ తో సీఎం రేవంత్ రెడ్డి మూడేళ్లు ఉంటాడో మూడు నెలలు ఉంటాడో తేలిపోతుందన్నారు BRS working president KTR. Revanth కుర్చీని మడత పెట్టాలన్నారు. ఇప్పటికే ఢిల్లీలో సీఎం కుర్చీ కోసం రెడీ అవుతున్నారన్నారు. మళ్లీ కేసీఆర్ ను ఐదు వందల రోజుల్లో ముఖ్యమంత్రిని చేసుకుందామన్నారు కేటీఆర్. రెండేండ్లు పాలించిన కాంగ్రెస్ ప్రజలకు చేసిందేమీ లేదన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ సర్కార్ హయాంలో సిటీతో పాటు పట్టణాల్లో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందన్నారు. తాము చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు కాంగ్రెస్ చేసిందేమీ లేదన్నారు హరీష్. బీఆర్ఎస్ తో రాజకీయంగా తనకు ఎటువంటి సంబంధం లేదన్నారు ఎమ్మెల్సీ కవిత. ప్రస్తుతం ప్రజా సమస్యలపైనే పోరాటం చేస్తానన్నారు. రాజకీయం ఖచ్చితంగా చేస్తానన్నారు. ఆడపిల్లలు రాజకీయం ఎలా చేస్తారో చేసి చూపిస్తానన్నారు కవిత.
అధికారం ఎవ్వరు కూడా శాశ్వతం కాదు. శాశ్వతం అనుకున్న వాళ్ళనే ఇవాళ ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు. మరి ఏమక్క మీరు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఎందుకు రాలే? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నన్ను కట్టేసిర్రు. ప్రోటోకాల్ అనేటటువంటి ఒక కనిపించని తాడుతోని కట్టేసిర్రు. పార్టీలో నుండి చాలా అవమానకరంగా నన్ను బయటకు పంపించారు. ఊరేసేటోళ్ళని కూడా అడుగుతారు కదా అసలు ఏంది, ఏం సంగతి, ఏం కథ, ఒక షోకాజ్ నోటీస్ అయితే ఇవ్వాలి కదా. డైరెక్ట్గా సస్పెండ్ చేయడం అన్నది చాలా అవమానకరం అన్న. నేను కూడా తెలంగాణ బిడ్డనే. పాలిటిక్స్ వేరు, పర్సనల్ వేరు. పొలిటికల్గా మాత్రం బీఆర్ఎస్ పార్టీతో నాకు ఎటువంటి సంబంధం లేదు.
కాంగ్రెస్ ను నమ్ముకుంటే ప్రజలకు చేసిందేమీ లేదన్నారు బీఆర్ఎస్ నాయకులు. బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అన్నారు. కేసీఆర్ హయాంలో పదేండ్లు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామన్నారు గులాబీ నేతలు.